Nandyala జిల్లా panyam లో జనసేన పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి జిల్లాల కోఆర్డినేటర్ చింత సురేష్ బాబు హాజరై కార్యాలయాన్ని ప్రారంభించారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan చొరవతో గిరిజన ప్రాంతాలకు రోడ్లు వేయడం జరిగిందని సురేష్ బాబు గుర్తు చేశారు. రాబోయే కౌన్సిల్ సర్పంచ్ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నంద్యాల Janasena సమన్వయకర్త పిడతల సుధాకర్, అదేవిధంగా రాష్ట్ర Valmiki welfare development corporation director Manjunath, రాష్ట్ర Shalivahana Kumari corporation director Subbaiah, Nandyal market yard director Pabbathi Ravi పాల్గొన్నారు.
వేల మంది పంచాయతీరాజ్ ఉద్యోగస్తులకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తూ ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా ఎక్కడైతే వాళ్ళు జాయిన్ అయినారో అదే పొజిషన్లో వాళ్ళు రిటైర్డ్ అవుతున్న ఆ సమయంలో ఒకేసారి పదివేల మందికి పదోన్నతి కల్పించి చరిత్ర సృష్టించినారు Pawan Kalyan గారు. ఈ రాష్ట్రంలో మొదటి స్థానంలో తన మంత్రి పదవిని నిర్వహిస్తూ అత్యధిక మార్కులు పొందుతూ ఏదైతే సమస్య ఆయన దృష్టికి వస్తుందో దాన్ని క్షణాల్లో కూడా ఆయన నెరవేరుస్తూ ఈరోజు ఏదైతే డోలీలో ఉన్నటువంటి గిరిజన గిరిజన ప్రాంతాలకు రోడ్లను, అలాగే వెలుగు చూడని ప్రాంతాలకు కరెంటునిస్తూ దే మన దేశంలోనే అత్యంత గొప్ప ఎమ్మెల్యేగా, అలాగే ఆయన అత్యంత స్పీడ్గా పనిచేస్తున్నటువంటి మినిస్టర్గా కూడా ఆయన ఖ్యాతి చెందుతూ ఉన్నాడు. ఆయన అడుగుజాడల్లో ఆయన అనుసరించి మనం కూడా పార్టీని బలోపేతం చేసే దిశగా ముందుకెళ్లాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జనసేన పార్టీ ఈరోజు మన నూతనంగా నిర్మించుకున్న పార్టీ కార్యాలయంకు ప్రారంభానికి విచ్చేయనన్న విచ్చేసినటువంటి సురేష్ బాబు గారికి మరియు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే మనము మిత్రులు చాలామంది ఈరోజు ఇంకా రాలేదు, ప్రతి ఒక్కరు కూడా ఇంకా వస్తున్నారు. కాబట్టి మనమందరం కూడా ఈరోజు చాలా హృదయపూర్వకంగా మనం మన పార్టీ ఆఫీస్ను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వేదిక ఉన్నందుకు నమస్కారం.
సమస్యలు సచివాలయం కావచ్చు, స్టేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ సమస్యలు తీర్చినప్పుడే మన పార్టీ ప్రజల బలంగా వెళ్తారు. కాబట్టి ఆ విధంగా కార్యకర్తలు బలంగా పనిచేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియ తెలియజేసుకుంటున్నాను. నన్ను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై Janasena, జై.